Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. Summer స్పెషల్ విభాగంలో మనం దినపత్రికలోని ఆదివారం అనుబంధం మకుటంలో 24వ తేదీ జూన్ నెల 2018న అమ్మమ్మ గారి ఊరు అనే పేజీలో ప్రచురింపబడిన రచనలోని విశేషాలను ఇప్పుడు పంచుకోబోతున్నాను. మా అమ్మమ్మ గారి ఊరు చిత్తూరుకి 10 మైళ్ళ దూరంలో ఉన్న నరసింగరాయనిపేట అనే విషయం నేను మా ఊరు అన్న వీడియోలు చూసిన మన సబ్స్క్రైబర్స్కి ఈ పాటికే అర్థమై ఉంటుంది. నేను పుట్టి రెండేళ్లైనా తిరగకముందే చెల్లెలు పుట్టేసరికి ఇద్దరు చిన్నపిల్లలతో అమ్మ పనులు చేసుకోలేదన్నట్టు నన్ను అమ్మమ్మ తాతయ్య పెంచారు. అందువల్ల అమ్మమ్మను అమ్మ అని పిలిచేదాన్ని. తాతయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తుండడం వల్ల నాకు 2 ఏళ్ల వయసున్నప్పుడు తనతో పాటు ఎందుకో ఒకసారి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారట. ఆ సమయంలో అనుకోకుండా ఎస్పీ గారు విజిట్కి వచ్చేసరికి నన్ను పెద్ద ట్రంకు పెట్టెల వెనక దాక్కోమని కూర్చోబెట్టారట. నేనేమో ఆయన వచ్చే వరకు దాక్కుని, తీరా ఆయన వచ్చి కుర్చీలో కూర్చోగానే సరాసరి ఆయన దగ్గరికే వెళ్ళి, ఎస్పీ గారంటే మీరేనా? మా తాతయ్య మీకు కనిపించకుండా అక్కడ దాక్కోమన్నారు, ఎందుకు అనేసరికి స్టాఫ్ అంతా బిత్తరపోయారంట. ఆయన నవ్వేసి బిస్కెట్లు చాక్లెట్లు తెప్పించి ఇచ్చారట. ఆ విషయం పదే పదే చెప్పి ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అమ్మమ్మ తాతయ్యల పోట్లాట సరదాగా ఉండేది. ఇద్దరికీ వయసులో 16 ఏళ్ల తేడా. పైగా అమ్మమ్మ వాళ్ళమ్మ తాతయ్యకు అక్క వరసేనట. దానితో ఎప్పుడైనా అమ్మమ్మ ఎదురు చెప్తే తాతయ్య, వేలెడున్న నిన్ను నా చంకనెక్కించి చూసుకోరా గోవిందు, మంచినీళ్ళకెళ్ళి వచ్చేస్తా అనేది మీ అమ్మ, అందుకే ఇప్పుడు నెత్తినెక్కావు అని నవ్వితే అమ్మమ్మ ఉడుక్కునేది. చిన్నప్పుడు వాళ్ళు చెప్పిన భారత రామాయణ కథలు, నేను చెప్పే పిచ్చి అల్లికల కథలు విని ఇచ్చిన ప్రోత్సాహమే నన్ను రచయిత్రిని చేశాయనిపిస్తుంది. 3 ఏళ్లు వచ్చేసరికి పెద్ద బాలశిక్ష నేర్పించి మొదటి తరగతిలో చేర్చారు నన్ను. మాటలు బాగా తిరగటం, వాళ్ళ గారాబం ఎక్కువై రోజూ పెట్టే యాపిల్సు కేకులు బాగా తినటం వల్ల చూడటానికి 6 ఏళ్ల దానిలా ఉండేదాన్ని. ఎవరైనా ఇంత చక్కగా నోరు తిరుగుతోంది, మీ పాపకు ఎన్నేళ్ళండి అని అడిగితే అమ్మమ్మ అసలు వయసు చెప్పేదంట. అప్పుడు తాతయ్య మరో 2 ఏళ్లు ఎక్కువేసి ఎందుకు చెప్పలేకపోయావు, దృష్టి తగులుతుంది అంటూ కోప్పడేవాడంట. అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో మే నెలలో గంగమ్మ జాతర చాలా వైభవంగా జరుగుతుంది. ఊరంతా ఒక చోట చేరి పొంగళ్ళు పెట్టి చలిమిడి దీపం పెట్టి అంబళ్ళు పోస్తుంటే ఆ సందడి భలేగా ఉంటుంది. ఆ సమయంలో చిన్నపిల్లల్ని గంగమ్మ ఒడిలో తాకించి ఇవ్వటం అక్కడ ఆనవాయితీ. అలా చేస్తే పిల్లల్ని దేవత చల్లగా చూస్తుందని భావిస్తారు. నేనేమో తాకించి దించిన చాలాసేపటి వరకు గంగమ్మ రూపం చూసి భయంతో ఏడుస్తుండేదాన్ని. ఒక సరదా అయిన విషయం ఏమిటంటే, అమ్మమ్మ వాళ్ళ ఊరు నరసింగరాయనిపేట అయినా తాతయ్య ఉద్యోగం చేసి చివరగా రిటైర్ అయ్యింది చిత్తూరులో. అయితే మేం ఎప్పుడు పేటకు వెళ్ళినా అక్కడి చుట్టాలు ప్రతి విషయానికి చిత్తూరాయన్ని అడిగారా అనటం, నీల మనవరాలా ఈ పాప అని నా గురించి అడగడం అర్థమయ్యేది కాదు. ఎలాగైనా ఒకసారి ఆ చిత్తూరాయనెవరో చూడాలి అనుకునేదాన్ని. ఆ తర్వాత ఎప్పటికో నేను హై స్కూల్కి వచ్చాక తెలిసింది తాతయ్య గోవిందస్వామి నాయుడే ఆ చిత్తూరాయన అని. పెళ్లి సమయంలో సావిత్రమ్మగా మారిన మా అమ్మమ్మ అసలు పేరే నీలా అని. నాన్నకు నగిరికి బదిలీ కావడంతో 3వ తరగతిలో నన్ను అక్కడ చేర్చారు. సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు బస్సు చెరువు కట్ట దగ్గర వదిలెళ్ళిపోతే హాయిగా నడుచుకుంటూ పొలాల్ని, కాలువలో ఈత కొట్టే పిల్లల్ని, ఎదురొచ్చి పలకరించే ఊరి వాళ్ళ పలకరింపుల్ని అనుభూతిస్తూ ఇల్లు చేరేవాళ్ళం. తాటి ముంజలు, మామిడి పళ్ళు, చిత్తూరు విజయ డైరీలో తయారయ్యే పాలకోవా మా కోసం సిద్ధం చేసేవాడు తాతయ్య. అలాగే అమ్మమ్మతో కలిసి సంతకెళ్ళడం కూడా మంచి అనుభూతి. తమ్ముడు పుట్టాక అమ్మ ఒక్కతే చేసుకోలేదని, పైగా అత్తమామల్ని కూడా అమ్మా నాన్నలుగా భావించే నాన్న అర్థింపుతో కాదనలేక ఇద్దరూ అమ్మా నాన్నల దగ్గరికే వచ్చేశారు. అప్పుడిక అమ్మది రాజయోగమనే చెప్పాలి. అమ్మమ్మ అమ్మని ఇటు పుల్ల తీసి అటు కూడా పెట్టనిచ్చేది కాదు. నేను 7వ తరగతిలో ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉక్కులా ఉండే తాతయ్య ఏదో మంచి ఆరోగ్య కారణం అంటూ తెచ్చుకున్న లేహ్యాన్ని మోతాదుకు మించి తినటం వల్ల అది వికటించి రిటైర్ అయిన కొన్నేళ్లకే చనిపోవటం జరిగింది. మా అమ్ములు బాగా చదువుకుని ఉద్యోగం చేశాక పెళ్లి చేసి దాని పిల్లల్ని ఆడించుకుంటూ తన దగ్గరే ఉండిపోతాను అంటూ ఎంతో ముచ్చటపడిన అమ్మమ్మ అతి చిన్న వయసులో తన 44వ ఏట తాతయ్య చనిపోయిన దిగులుతోనే తిండి నిద్ర సరిగా పాటించక సంవత్సరం లోపే కన్నుమూసింది. కానీ నాకు మాత్రం వాళ్ళు లేరని అనిపించదు. ఏదో ఒక మూల నుంచి అమలు ఒక్క ముక్క యాపిల్ తినరా, ఒంటికి మంచిది, అమలు తలస్నానం చేస్తే ఎండలో పూర్తిగా ఆరనివ్వు, అమలు ఏం తిన్నా వెంటనే తల వాల్చకుండా అరగంట కూర్చోవాలి, లేదంటే తలలో నీరు చేరుతుంది, అమలు గడపలో నిలబడకు అంటూ హెచ్చరిస్తూ బుద్ధులు చెప్తున్నట్లే ఉంటుంది. వాళ్ళు నేర్పిన అవే జాగ్రత్తలు ఇవాళ నా పిల్లలకు నేర్పుతున్నా. నా బాల్యాన్ని తలుచుకున్నప్పుడల్లా అమ్మమ్మ తాతయ్యతో గడిపిన నరసింగరాయని పేట ఒక తీయని జ్ఞాపకమై మదిలో మెదులుతుంది. నేను నా ఊరు అనే శీర్షికతో మొదలుపెట్టిన Summer స్పెషల్ విభాగంలోని ఈ చివరి వీడియో మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.